భారత మాజీ ప్రధాని పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం పట్ల పాల్వంచ పట్టణ కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పివి నరసింహారావు చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నూకల రంగారావు మాట్లాడుతూ బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, తెలుగు వాడైన పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన పివి మన తెలుగువారి టీవీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు కొమర్రాజు విజయ్, ఓలిపల్లి రాంబాబు, రాము నాయక్, ఉపేందర్, పాల్వంచ పట్టణ మైనారిటీ కాంగ్రెస్ నాయకులు గౌస్ ఇమాన్యుల్, శేఖర్, సీరసాని రమణ, భట్టు ప్రవీణ్ నాయక్, బానోతు దినేష్, లాలు నాయక్, సందీప్, జయరాజు, తంగేటి రాము మరియు బాబు, వేము రాంబాబు, రఫీ, రాజు, అనిల్, బాలు నాయక్, మాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న పివి నరసింహారావు గారికి,
భారతరత్న పివి నరసింహరావు గారికి, భారతరత్న పివి నరసింహరావు గారికి, భారతరత్న పివి నరసింహరావు గారికి. కాంగ్రెస్ సై, కాంగ్రెస్ సై, కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు మన మాజీ ప్రధాని 16 అణాల తెలుగువాడు అయినటువంటి బహుభాషా కోవిదులు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, మరి ఆ రోజు కాంగ్రెస్ ముద్దుబిడ్డ, కాంగ్రెస్ కుటుంబం అయినటువంటి పివి నరసింహారావు గారికి వారి మరణానంతరం మరి భారతరత్న ప్రకటించడం కేంద్ర ప్రభుత్వం చాలా సంతోషకరంగా ఉంది. వారి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి, మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిర్విఘ్నంగా మరి 5 సంవత్సరాలు పరిపాలించి దేశంలో ఒక ఆర్థిక సంస్కరణకి తెరలేపినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. మరి అలాంటి పివి నరసింహారావు గారికి ఈరోజు భారతరత్న ప్రకటించడం పట్ల కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన కుటుంబానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డటువంటి వ్యక్తికి మరి ఈరోజు భారతరత్న అవార్డు రావడం పట్ల కాంగ్రెస్ వాదులుగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. దానివల్ల ఈరోజు వారికి నిజంగా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకున్నాం కాంగ్రెస్ పార్టీ పాల్వంచ తరఫున. అదేవిధంగా మరి ఈరోజు పివి నరసింహారావు గారు వారికి రాని భాష లేదు, వారు బహుముఖ మేధావైనటువంటి పివి నరసింహారావు గారికి వారి అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న ప్రకటించడం పట్ల మరొక్కసారి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంలో ముఖ్యంగా మన 16 అణాల తెలుగు వ్యక్తి మరి ఈ అత్యున్నత పురస్కారం అందుకుంటాం చాలా గర్వపడుతూ, ముఖ్యంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఈ విషయంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు వారికి మరి వారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ జోహార్ పివి నరసింహారావు గారు, భారతరత్న పివి నరసింహారావు గారికి జోహార్, భారతరత్న.